స్టార్ మాలో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా అనుమిత, అర్జున్ కళ్యాణ్ నటిస్తున్నారు. అర్జున్ కళ్యాణ్ బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. ఇక అనుమితకు తెలుగులో ఇదే మొదటి సీరియల్. తను బెంగాలీ యాక్ట్రెస్. అయితే నువ్వుంటే నా జతగా సీరియల్ రీసెంట్గా స్టార్ట్ అయినప్పటికీ అతి కొద్ది రోజుల్లోనే ఈ సీరియల్ ప్రేక్షకులకు బాగా చేరువయిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా దేవా మిథునల జోడీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్లో దేవా మిథునలు దగ్గరవుతూ ఉండడంతో మంచి రేటింగ్స్తో సీరియల్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. అయితే ఇప్పుడిక ఈ సీరియల్ ఆడియన్స్ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. త్వరలోనే నువ్వుంటే నా జతగా సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేయనున్నారు. దానికి రీజన్ త్వరలోనే స్టార్ మాలో బిగ్ బాస్ సీజన్ నైన్ రాబోతుంది. దానితో నువ్వుంటే నా జతగా సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేసి అదే టైం స్లాట్లో బిగ్ బాస్ను టెలికాస్ట్ చేయనున్నారు. అయితే మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న నువ్వుంటే నా జతగా సీరియల్ను తిరిగి ప్రైమ్ టైంలో టెలికాస్ట్ చేయనున్నారా లేదా మధ్యాహ్నం టైం స్లాట్కు షిఫ్ట్ చేస్తారా అనేది చూడాలి. మరి నువ్వుంటే నా జతగా సీరియల్ టైం చేంజ్ చేయడంపై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్ను ఏ టైమింగ్స్లో టెలికాస్ట్ చేస్తే బాగుంటుందని మీరు కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.